బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. క్షేత్ర క్షేత్రజ్ఞరహిత సిద్ధాంతం అచల బోధోపదేశకం పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి సద్గురుభ్యో నమో నమః. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెల్పి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెల్పి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. గురువే బ్రహ్మము గురువే విష్ణువు గురువే శివుడని తెలియండి. గురువే బ్రహ్మము గురువే విష్ణువు గురువే శివుడని తెలియండి. గురువు కన్నను దైవం వేరుగా లేనే లేదని ఎరుగండి. గురువు కన్నను దైవం వేరుగా లేనే లేదని ఎరుగండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెల్పి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. సురముని వరులు పరమ భాగ్యమును స్మరణము చేసెను పదమండి. సురముని వరులు పరమ భాగ్యమని స్మరణము చేసిన పదమండి. పదమును జందే తెరువును తెల్పిన పరిపూర్ణులనే కొలువండి. పదమును జందే తెరువును తెల్పిన పరిపూర్ణులనే కొలువండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెల్పి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. ఎన్నో జన్మల పుణ్య ఫలంబిది ఇప్పుడు దొరికెను మనకండి. ఎన్నో జన్మల పుణ్య ఫలంబిది ఇప్పుడు దొరికెను మనకండి. ఎన్నరాని పూర్ణ భావము ఎదుటనేయున్నది కానండి. ఎన్నరాని పూర్ణ భావము ఎదుటనేయున్నది కానండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెల్పి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. తనుమన ధనములు గురునకు నొసగిన ఘన రహస్యమును తెలియండి.
తనుమన ధనములు గురున కొనసగిన ఘన రహస్యమును తెలియండి. పనిబడి తెరపై బొమ్మ వైతివని పరతంత్రులమై మెలగండి. పనిబడి తెరపై బొమ్మనైతినని పరతంత్రులమై మెలగండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. ఎరుకను స్థిరమును ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. మూలము లేని శరీరము నేనని మురిసితి విందాక, మూలము లేని శరీరము నేనని మురసితి విందాక, ఆ కీలుతో లంగిన బొమ్మ విధంబుగా కులుట నిజమండి. ఆ కీలుతో లంగిన బొమ్మ విధంబుగా తోలుట నిజమండి. కలలో దోచిన కష్ట సుఖంబులు జాగ్రత్త ఎందున లేవండి. కలలో దోచిన కష్ట సుఖంబులు జాగ్రత్త ఎందున లేవండి. మెలకువ తోచిన మేలు ప్రపంచము గురు కరుణైతే నిజమండి. మెలకువ తోచిన మేలు ప్రపంచము గురు కరుణైతే నిజమండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెలిపి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. శుద్ధమల్ల శ్రీ లక్ష్మణార్యుల శుద్ధ బ్రహ్మం విధిరండి. శుద్ధమల్ల శ్రీ లక్ష్మణార్యుల శుద్ధ బ్రహ్మం విధియండి. శబ్దరహితమే మూడు నాలుగుల పద్ధతి తెలిపిన గురువండి. శబ్దరహితమే మూడు నాలుగుల పద్ధతి తెలిపిన గురువండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెలిపి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. ధరణిలోన గంగెద్దుల పల్లి దాస సంగమైదనమండి. ధరణిలోన గంగెద్దుల పల్లి దాస సంగమైదనమండి. శరణ సేవకుడు వెంకటరమణను కరుణతో ప్రోచిన ప్రభువండి. శరణ సేవకుడు వెంకటరమణను కరుణతో బ్రోచిన గురువండి. శ్రీ గురుదేవుని పూజలు చేయగా భక్తులు అందరూ రారండి. స్థిరమును తెలిపి ఎరుకను దుల్పిన మహనీయులనే కొలువండి. బోలో శ్రీ సద్గురు మహారాజుకు జై.